రాష్ట్రంలో మనం 151 సీట్లతో సింగిల్ పార్టీగా ఎవరితో కలవకుండా వచ్చినప్పుడే ఏ పార్టీ వాడిని ఎక్కడా కూడా ఒక మాట అనలేదు, ఒక తప్పుడు కేసు లేదు. అందరికీ సంక్షేమాన్ని అభివృద్ధిని అందించాం. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ దాడులు చేయటము, వాళ్ళ ఆస్తులు విధ్వంసం చేయటము, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడము, అది కొంతమందిని అయితే ఎలా చేశారో మనం చూసాం, రషీద్ లాంటి వాళ్ళని. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, ఎప్పుడూ కూడా భూమి గుండ్రంగా ఉన్నట్టుగా ప్రభుత్వం రేపు మాదొస్తుంది. వచ్చినప్పుడు మా పవర్ఫుల్ నాయకుడు, మా బ్రాండ్ జగనన్న ధైర్యం మీ అందరికీ తెలుసు. ఆయన మంచోడు కాబట్టి మిమ్మల్ని దేవుడు చూసుకుంటాడని గాలికి వదిలేశాడు. ప్రజలకి సంక్షేమం అభివృద్ధి చేయాలనుకొని అది కాన్సన్ట్రేట్ చేశారు కాబట్టి ఈరోజు మీరు పెట్టరేగిపోతున్నారు. భవిష్యత్ కాలంలో మాత్రం జగనన్నే చెప్పాడు, నేను చెప్పినా మా వాళ్ళు వినే పరిస్థితి ఉండదేమో, ఎందుకంటే మీరు ఆ విధంగా ఏ తప్పుడు రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. కాబట్టి ఎవడెవడు మా వాళ్ళ మీద కేసులు పెట్టాడో, ఎవడెవడు మా వాళ్ళ ఆస్తుల్ని ఇబ్బంది పెట్టాడో వడ్డీతో సహా వాళ్ళకి అది అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.